గౌరవ ప్రజానీకానికి మీ ద్వారా నమస్కారాలతో క్షమాపణ చెప్పుకుంటున్నానండి. పద్నాలుగో తేదీన jagan mohan Reddy గారు, గౌరవ ముఖ్యమంత్రి jagan mohan Reddy గారి సమక్షంలో వారి పిలుపు మేరకు ysrcp పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకున్న సంగతి మీ ద్వారా గౌరవ ప్రజానికి చెప్పానండి. అనుకోని విధంగా విపరీతమైన స్పందన రావడంతో వేల సంఖ్యలో వీళ్ళందరూ రావటం వల్ల అక్కడ కూర్చోడానికి కాదు, నిలబడ్డానికి కూడా చోటు సరిపోదు. ముఖ్యమంత్రి గారి నివాసం దగ్గర, పార్టీ ఆఫీస్ దగ్గర ముఖ్యమంత్రి గారి సెక్యూరిటీ విషయంలో కూడా ఇబ్బంది. ప్రతి ఒక్కరిని చెక్ చేసి పంపాలంటే వేల మందిని చెక్ చేయడం అనేది కష్టంతో కూడుకున్న పని అని వారు రాత్రి నుంచి చెప్పడం వల్ల అయితే ఈ ప్రోగ్రాం చేసుకున్నానండి. నేను పదిహేను పదహారు తారీఖులో వచ్చి నేను ఒక్కడిని వచ్చి జాయిన్ అవుతాను. మీకు ఆ ఇబ్బంది కలగకూడదని సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా నేను నా బాధ్యత నేను చూడాలి, నా బాధ్యత కూడా ఆ సెక్యూరిటీ విషయంలో. అంచేత పద్నాలుగో తేదీన గౌరవ ప్రజానీకంతో ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి జాయిన్ అయ్యే కార్యక్రమాన్ని రద్దు చేసుకున్నానండి. పదిహేను పదహారు తేదీల్లో నేను ఒక్కడినే వారి దగ్గరికి వెళ్ళి పార్టీలో జాయిన్ అవుతానని చెప్పేసి మీ ద్వారా గౌరవ ప్రజానీకానికి తెలియజేయమని కోరుకుంటా ఉన్నానండి. మరొకసారి మరొకసారి ప్రజానీకానికి నా క్షమాపణ చెప్పుకుంటున్నాను. ఓకే సార్,
బాబు, తమరితో పాటు చాలామంది అభిమానులు మీ సమక్షంలో చేరతారని పార్టీ తీర్థం తీసుకోవాలని అనుకుంటున్నారు కదా, వాళ్ళకి మనం చెప్పే మెసేజ్.
కరెక్టే సార్. వారిని ఏం చేస్తానంటే సార్, నేను మిథున్ రెడ్డి గారు మనకి రెండు జిల్లాలకు ఇన్ఛార్జ్ కాబట్టి వారు రాజమండ్రి, కాకినాడ, అమలాపురం వచ్చినప్పుడు ఎవరైతే జాయిన్ అవుదాం అనుకున్నామో నేను దగ్గర తీసుకెళ్ళి వారి సమక్షంలో జాయిన్ చేసే కార్యక్రమం తీసుకుంటానండి. ఈ ముఖ్యమంత్రి గారి సమక్షంలో జాయిన్ అయ్యే పరిస్థితి కష్టంతో కూడుకున్న పని అండి. అంచేత ఈ రకమైన ఈ రకంగా ఆలోచించి నాతో పాటు జాయిన్ అవుదాం మంది కూడా తప్ప తప్పాలుగా వాళ్ళ దగ్గర అపేసాలు కాకుండా తప్ప తప్పాలుగా తీసుకెళ్ళి మూడు చోట్ల నిత్యం వస్తున్నారు కదండి. Vijayawada వస్తున్నారు, సారీ రాజమండ్రి వస్తున్నారండి, కాకినాడ వస్తున్నారు, అమలాపురం వస్తున్నారు. ఏదో ప్లేస్లో వీరిని జాయిన్ చేసే కార్యక్రమం తీసుకుంటానండి. అందరినీ సాటిస్ఫై చేస్తాను. Okay sir.